ఈ కిట్లో ఒక క్యాలెండర్ ఉంది. ఈ క్యాలెండర్ ఒక పక్కన మన బాబు సూపర్ సిక్స్ ఉంది, ఇంకో పక్కన క్యాలెండర్ ఉంది. ఇది ప్రతి ఇంటికి చేర్చాల్సిన బాధ్యత మీ అందరి పైన ఉంది. చేర్చుతారా? పిడికిలి బిగించి చేతులు పైకెత్తండి చేర్చుతా అన్నోళ్ళు. ఇట్లా 25 మీకు ఒక కిట్ చేసి పంపిస్తాం. 25, 25. ప్రతి బ్యాగ్ లో ఇట్లా 10 ఉంటాయి. అంటే 250 క్యాలెండర్లు మీకు ఇస్తాం. ఇంకో పక్కన ఒక చిన్న కార్డు కూడా ఇస్తాం. అంటే మనం ఇచ్చే హామీలు గడప గడపకే కాకుండా టీ షాప్ దగ్గర కూడా వెళ్ళి చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉంది. అది గుర్తు చేసడానికి ఇది కూడా మీకు ఇస్తున్నాం. ఇంతేకాకుండా ఇంకా మన సైకిల్ సింబల్ అలాగా మీరు కూడా గుండె పైన పెట్టుకుని ప్రతి గడపకి తీసుకెళ్ళాలి. సో ఈ కిట్టు మీకు ఇస్తున్నాం. ఈ కిట్టు ప్రతి గడపకి తీసుకెళ్లాలని ఇక్కడున్న క్లస్టర్, యూనిట్, బూత్, గ్రామ, మండల పార్టీ నాయకులు నేను కోరుతున్నా. ఇది ఎన్నికల ముందల మనకున్న పవిత్రమైన బాధ్యత. చాలా స్పష్టంగా ఆరే ఆరు హామీలు ఇస్తున్నాం. ఇది బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నాను.